I'm from Karimnagar.
Hi friends, నా పేరు Ratna Swaroop.
Hi, good morning. I'm Mohan.
Hi అండి, నా పేరు భాస్కర్ కోరుకోరు.
Thank you so much coach Narendra sir. Impact ద్వారా నాకు కోచ్ నరేంద్ర సార్ చ- పరిచయం అయ్యారు. కోచ్ నరేంద్ర సార్ ద్వారా law of attraction, advance law of attraction, అలాగే అదే ఎన్ఎల్పి ఈ అన్- ఈ కోర్సెస్ జాయిన్ చేస్తూ దాని తర్వాత ప్లాటినం ఫ్యామిలీలో జాయిన్ అయ్యాను. Thank you so much sir.
నేను ఈ ప్రోగ్రాం రావడానికి ముఖ్య ఉద్దేశము మైండ్ పవర్ అన్లిమిటెడ్ అంటే మన మైండ్కు ఉన్నటువంటి పవర్ ఉపయోగించుకొని మనం జీవితంలో సక్సెస్ సాధించాలి అనే ఉద్దేశం నాకు మొదటి నుండే ఉండే.
నాకు ఈ మైండ్ పవర్ ఇలాంటి విషయాల మీద, sub conscious mind, conscious mind ఇలాంటి విషయాల మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అయితే నేను నరేంద్ర సార్ వీడియోస్ చూడడం జరిగింది యూట్యూబ్లో. ఆ వీడియోస్ చూసి ఆయన స్టైల్ ఆఫ్ డెలివరీ నాకు చాలా బాగా నచ్చింది. సో మన ఆ, తెలుగులో కూడా ఇంత అద్భుతంగా చెప్పే ట్రైనర్స్ ఉన్నారు అని హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈయనతో ఆఫ్లైన్లో ఏదైనా వర్క్షాప్ చేయాలి అనుకున్నాను.
ప్లాటినంలో జాయిన్ అయిన తర్వాత బ్లేమ్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీతో నో బ్లేమింగ్, బిలీఫ్స్ ఎలా చేసుకోవడము, మెమరీ మెమరీస్ని ఎలా డిలీట్ చేసుకోవడము, బ్యాడ్ మెమరీస్ని ఎలా డిలీట్ చేసుకోవడము, హండ్రెడ్ మంత్స్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీతో విజన్, మిషన్, గోల్స్, డ్రీమ్స్ వీటన్నిటికీ సారు చాలా చాలా హెల్ప్ హెల్ప్ చేశారు. నాలో ఉన్న చాలా హ్యాబిట్స్ని మార్చుకుంటూ.
వృత్తి డయాగ్నోసిస్ సెంటర్, నేను ల్యాబ్లో వర్క్ చేస్తాను. ఒక వన్ ఇయర్ కింద నరేంద్ర సార్తో పరిచయం ఏర్పడిందండి. సార్ దగ్గర ఫస్ట్ నేను ఎన్ఎల్పి చేశాను. ఎన్ఎల్పి చేశాక నాలో చాలా మార్పును చూశాను. అసలు అంతటికి మూలం మన థాట్సే, మన ఆలోచనలే. ఆలోచన మార్ మార్చుకుంటే మన చూసే ప్రపంచమే మారుతుంది. అది సార్ దగ్గర తెలుసుకున్నాను. సార్ దగ్గర ఎన్ఎల్పి తర్వాత ప్లాటినంలో జాయిన్ అయ్యాను.
అది ఆ, హైదరాబాద్లోనే టూ డేస్ ఉందని తెలిసి నిన్న ఈ రోజు జరుగుతోంది, నేను జాయిన్ అయ్యాను. ఆ, చ- ఆయన ప్రజెంటేషన్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్తో ఎట్లా కమ్యూనికేట్ చేయాలి అనే దానికి, కాన్షియస్ మైండ్ నుంచి మనం ఎలా గోల్ సెట్ చేసుకోవాలి డిఫరెంట్ ఏరియాస్ ఆఫ్ లైఫ్లో, హెల్త్ కానీ, రిలేషన్స్ కానీ, కెరీర్ కానీ, మనీ పరంగా. సో ఇవన్నీ సారు అద్భుతమైన నంబర్ ఆఫ్ టూల్స్ అండ్ టెక్నిక్స్తో ఎక్స్ప్లెయిన్ చేయటము అవి సబ్
ఎప్పుడు సొసైటీ మీద సొసైటీ ఇలా లేదు అలా లేదని కంప్లైంట్ చేస్తూ ఆ, అన్ని సరిచేయాలనే ఉద్దేశంతో ఉండేది. నా డ్యూటీ పరంగా నేను ఎక్కువ పీపుల్కు సర్వీస్ ఇవ్వడం నా జాబ్ పర్పస్. దానివల్ల సమాజంలో ఉన్నటువంటి కొన్ని అసమానతలను గుర్తించి నేను వాటిని బాగు చేయాలనే ఉద్దేశంతో ఉండేవాడిని. కానీ దానికి సంబంధించింది ఎలా చేయాలి అనేది ఒక నాకు ఒక సందిగ్ధంలో ఉండేవాడిని. అప్పుడు నాకు అనిపించింది, అప్పుడు నరేంద్ర గారు సార్ వాళ్ళ ఒకసారి నేను వీడియో చూడడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత సార్తో జాయిన్ అయిపోయాను. ఇప్పుడు last one and half year నుండి సార్ను ఫాలో అవుతున్నాను. సార్
ఆఫ్లైన్ చాలా హెల్ప్ చేసింది. చాలా బిలీఫ్, ఎలా బ్రేక్ త్రూ గోల్ వెళ్ళాలి. అలాగే అదే కాకుండా ఎవరైతే దీనికి అటెండ్ అవ్వాలి అంటే మైండ్ ఉన్న ప్రతి ఒక్కరూ సార్ క్లాసెస్ అటెండ్ అయ్యి వాళ్ళు హ్యాపీగా లైఫ్లో వాళ్ళ డ్రీమ్ని, వాళ్ళ గోల్ని ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. Thank you, thank you, thank you so much sir. Thank you Platinum family for helping this wonderful sessions.
Mind power unlimited class వల్ల కూడా నేను చాలా నేర్చుకున్నాను. ఇది చాలా చాలా ఉపయోగం ఉంది. జీవితంలో సక్సెస్ సాధించాలి కంపల్సరీ. జీవితంలో ఒక ఏదో ఒకటి గోల్ అనేది మీకు ఉండే, అది నిర్ణయించుకొని అది తీసుకోవాలి, అది ఖచ్చితంగా సక్సెస్ చేసుకోవాలనుకుంటే మాత్రం నరేంద్ర సార్ క్లాస్ ఖచ్చితంగా అటెండ్ కావాలి. Thank you.
Thank you.
Thank you.
So ఆ విధంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి. మనకి international global level training programs మనకి ఆ, మన ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్న తెలుగు మాట్లాడే పీపుల్ అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. So this is what I recommend all of you. Thank you.
ఎలా కమ్యూనికేట్ చేయాలి అనేది స్లోగా స్లోగా అది నా సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. ఇంతకుముందు సారు కలిసిన ముందు వేరు, ఇప్పుడు వేరు, పూర్తిగా మారిపోయానండి. ఈ మైండ్ పవర్ దాన్ని ఏంటంటే నా నా పొటెన్షియల్ పూర్తిగా తెలుసుకున్నాను. వీటిని నేను అప్లై చేసి నేను ఏదైతే నా లైఫ్లో గోల్ అనుకున్నానో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతానని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. Thank you అండి, thank you so much.